శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బలో ఎంపీపీ ఆదినారాయణ చేసిన ఆరోపణలపై సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కోరారు. మండలంలోని బ్రాహ్మణపల్లి తాండా వద్ద ప్రభుత్వ భూమి నూట డెబ్బై ఎకరాలను బినామీల పేరిట చేసుకున్నది వాస్తవం కాదా అంటూ మాజీ మంత్రి ప్రశ్నించారు. ఇదే విషయమై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అక్కడ విజిట్ చేసి విచారణ కోరిన మాట వాస్తవం కాదా అంటూ నిలదీశారు. విచారణ లేని పక్షంలో సిట్ వేయాలని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కోరారు.
కలిసి గ్లోబల్ హార్టికల్చర్ కంపెనీ పేరు మీద రెండు వందల యాభై ఎకరాలు తీసుకోవడం జరిగింది. కానీ ఆదినారాయణ కూడా మాతో ఒక డైరెక్టర్, మా ఆరు మంది డైరెక్టర్ తెలియకోకుండా కంపెనీ నియమ నిబంధనలకు విరుద్ధంగా ఒక నూరు ఎకరాల పైచులు కాస్తని రోడ్డు పక్కన ప్రైమ్ ల్యాండ్ను తన భార్య పేరిట, తన బామర్ది పేరిట, తన మామగారి పేరిట, తన అల్లుని పేరిట అక్రమంగా ఫేక్ రెజల్యూషన్ చేసి రిజిస్టర్ చేసుకున్నాడు. దానికి ఈ రికార్డ్స్ అన్ని ఆధారాలు ఉన్నాయి. అది మాకు తెలిసిన తర్వాత కంపెనీ నియమ నిబంధనలకు విరుద్ధంగా తను ఒక్కడే భూములు అమ్మాడు కాబట్టి మేము ఆరు మంది డైరెక్టర్లు ఆర్ఓఆర్ అప్పీల్ చేశాము, ఎన్సీఎల్ స్టే తీసుకొచ్చాము, హైకోర్టు కూడా స్టే వచ్చింది. ఒడ్డు మర్రి ఆదినారాయణ అనే వ్యక్తి నా మీద ఏమాత్రం ఆధారం లేకోకుండా అనవసరంగా అన్యాయంగా.